Welcome to Maa leader. Kakinada జిల్లా కోటనందూరు మండలం అల్లిపూడి గ్రామంలో ప్రజా దర్బార్ నిర్వహించిన తుని శాసనసభ్యురాలు మరియు ప్రభుత్వ విప్ యనమల దివ్య. ఈ కార్యక్రమానికి విచ్చేసిన దివ్యకు పూలతో ఘన స్వాగతం పలికిన అల్లిపూడి గ్రామ ప్రజలు. అనంతరం ప్రజా దర్బార్కి అందజేసిన దరఖాస్తును పరిశీలించి పార్టీలకు అతీతంగా న్యాయం చేస్తానని దివ్య అన్నారు.
గౌరవ శాసనసభ్యులు శ్రీమతి యనమల దేవి గారికి స్వాగతం సుస్వాగతం. ప్రజా దర్బార్ కార్యక్రమానికి చేసినటువంటి వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా హృదయపూర్వకంగా కోరుతున్నాం. అలాగే ప్రముఖులు గౌరవనీయులు శ్రీ యనమల రాజేష్ గారు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారికి గ్రామస్తులు పుష్పగుచ్చాన్ని అందజేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీ గంగంరెడ్డి రమేష్ గారు, తుని మార్కెట్ యార్డు చైర్మన్ గారు, వారి వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం తెలుపుతున్నాం. అందరూ ఒకసారి ప్రజలందరూ కూడా కూడి అందరూ కూడా కూర్చోవాలి. ఎక్స్ఎంపీటీసీ గారు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా స్వాగత స్వాగతం తెలుపుతున్నాం. మీ యొక్క
ఒక మంచి అను అనుభూతి ఉన్న గ్రామం అల్లిపూడి. నా ఎలక్షన్ కౌంటింగ్ లో కూడా ఫస్ట్ మీ గ్రామం నుంచి మెజార్టీ వచ్చిందంటే ఇంకా వరుసగా మెజార్టీ వస్తూనే ఉంటుందా అన్నింటిలో కూడా. సో అల్లిపూడికి నేను అంత స్పెషల్ ఇంపార్టెన్స్ ఇస్తాను. అలాగే నేను డోర్ టు డోర్ వచ్చినప్పుడు మీకు ఒక నాన్నగారు నాన్నగారు హయాంలో మీకు ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు ఎస్సీ కాలనీ టూ కి. ఆ బ్రిడ్జ్ చూసినప్పుడు అప్పట్లో ఆ బ్రిడ్జ్ సరిపోయేది, కానీ ఇప్పుడు జనాభా పెరిగి మీకు ఆటోలు పెరిగి వీటన్నిటి మూలాన కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ బ్రిడ్జ్ వెడల్పు ఎలా అయినా చేయించాలని నేను అనుకుంటున్నాను. అది నా హయాంలోనే తప్పకుండా చేయిస్తానని మీకు మాటిస్తున్నాను. అలాగే మీ ఊరికి వచ్చేసి ఎన్ఆర్జీఎస్ ద్వారా నాలుగు ఫేజుల్లో నాలుగు సార్లు మీకు మీ ఊరికే ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి మీ ఊరికి నేను ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాను.
ఫస్ట్ ఫేజ్ లో మీకు పదిహేను లక్షలు, రెండో ఫేజ్ లో ఇరవై లక్షలు, అలాగే మూడో ఫేజ్ లో పది లక్షలు, నాలుగో ఫేజ్ లో ఇరవై లక్షలు, ఇది మొత్తం కలుపుకొని కూడా అరవై ఐదు లక్షలతోటి మీ గ్రామానికి రోడ్లు వేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుస్తుందా రోడ్లు పడుతున్నాయి, కూటమి ప్రభుత్వం రాగానే మాకు రోడ్లు వచ్చినాయి అని తెలుస్తుందా? ఈ రోడ్లన్నీ అయిపోగానే నెక్స్ట్ విషయం మేము డ్రైన్స్ కూడా టేకప్ చేస్తాం. డ్రైన్స్ ఏదైనా కాలువ పనులు ఉంటే కూడా అవి కూడా మేము టేకప్ చేస్తాం ఎన్ఆర్జీఎస్ ద్వారా. అలాగే మీ ఊరికి అన్నదాత సుఖీభవ ద్వారా మీ ఊరు నుంచి నాలుగు వందల డెబ్బై రెండు రైతులకి మన అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయి. అలాగే పెన్షన్లు కూడా మీ ఊర్లో ఏడు వందల seven hundred and eighty eight ఎనభై ఎనిమిది ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి కూడా పెన్షన్లు రావడం జరుగుతుంది. అలాగే పదిహేడు ఆటో డ్రైవర్లకు కూడా మన మన వాహన మిత్ర డబ్బులు కూడా పడ్డాయి. అలాగే మనకి తల్లికి వందనం మీ ఊరు నుంచి ఐదు వందల పద్దెనిమిది మందికి తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. దీన్ని బట్టి మీ అందరికీ తెలుస్తుందా కూటమి ప్రభుత్వం చాలా బాగుంది అని, చాలా మంచి ప్రభుత్వం అని. ఇక్కడ ఆడవాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, అవునా? సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని మీ గ్రామంకి వచ్చాక మీ మొహాల్లో వెలుగులు చూసి నాకు అర్థమవుతుంది సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని. అలాగే ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు నా హయాంలో, మన కూటమి హయాంలో తప్పకుండా చేస్తాము. మా కూటమి ప్రభుత్వం ఉండేదే పేదల కోసం, వాళ్ళ అభ్యున్నతికి అభివృద్ధి చెందాలని ఇవాళ కూటమి ప్రభుత్వం ఆ అలాగ ముందుకెళ్తుంది. ఆ ఆలోచనతోటి వాళ్ళకి ఎప్పుడు అండగా నిలబడాలనే ఆలోచనతోటి మేము ముందుకెళ్తున్నాం. అంత అందుకు కారణంగానే ఇవాళ మీ ఊర్లో ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది. మీరు మాకు స్వయంగా వచ్చి మీ అప్లికేషన్లు ఇస్తే అవుతే అక్కడే అవుతాయి పనులు, అక్కడే అయిపోతాయి. కొన్ని లేట్ అయినా సరే తప్పకుండా అయ్యేటట్టు మేము టేకప్ చేస్తాం. ఎమ్మెల్యేగా నేను టేకప్ చేస్తాను ఆ పనులు కూడా. అలాగే మీ మీ హౌసింగ్ కానీ పెన్షన్లు కానీ ఇవన్నీ రిక్వైర్మెంట్లు ఉన్నాయి కాబట్టి అవన్నీ నేను అతనికి కలెక్ట్ చేసుకోమని చెప్పాను. గవర్నమెంట్ ఎప్పుడైతే కొత్త పెన్షన్లు పెడుతుందో తప్పకుండా మీ పేర్లన్నీ నా దగ్గరకు చేర్చిన పేర్లన్నీ కూడా నేను తప్పకుండా పెడతాను. పార్టీకి అతీతంగా వీళ్ళు పెట్టారు వాళ్ళు పెట్టారని కాకుండా పార్టీకి అతీతంగా నేను మీ పేర్లన్నీ పెట్టేస్తాను. అలాగే హౌసింగ్ సైట్ కూడా నాకు పార్టీ తోటి పని లేదు. మన మన ప్రజలు, మన మన తుని కాన్స్టిట్యున్సీ ప్రజలు, మన కోటనందూరు మండలం ప్రజలు, మన అల్లిపూడి ప్రజలు అని ఒకే ఒక ఆలోచనతోటి తప్పకుండా మీ పేర్లన్నీ పెట్టేస్తా. మీ పేపర్ నా దగ్గర ఉంటే సరిపోతుంది. ముందు స్కీమ్స్ ఓపెన్ కాగానే నాయకు నాయకుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు తప్పకుండా పెట్టేస్తారు. వాళ్ళు ఒకవేళ ఏదన్నా ఏదో ఒక కారణం వల్ల పెట్టలేకపోతే అప్పుడు మీరు డైరెక్ట్ గా ఆఫీస్ దగ్గరకు వచ్చి, అమ్మ నీకు ఆ రోజు నేను ప్రజా దర్బార్లో పేపర్ ఇచ్చాను, అని చెప్తే నా పేపర్, ఆ పేపర్లు ఎక్కడ డస్ట్బిన్ లో పోవు, అవన్నీ పెద్ద ఫోల్డర్ తయారవుతున్నా. ఆ ఫోల్డర్ లో మీ పేరుంటే తప్పకుండా మీ మీ పెన్షన్ మీకు పెట్టేస్తాను నేను. ఈ నమ్మకం నా నుంచి మీకు నేను ఇస్తున్నాను. అలాగే ఎప్పుడు ఇలా చక్కగా ఆనందంగా ఏ సభకు వచ్చినా మీరు ఎప్పుడు ఇలా, నేను చెప్పాను కదా, అల్లిపూడి గ్రామస్తులు ఘన స్వాగతం పలుకుతారు ఎప్పుడు కూడా. ఎప్పుడు మీరు ఇలా ఉండాలా, నన్ను ఎప్పుడు ఇలా దీవిస్తూ ఉండండి. Thank you very much. ఇంకొంచెం టైం పట్టచ్చు ప్రజా దర్బారు, ఓపిక ఉండే వాళ్ళు ఉండండి, భోజనాలు అయితే వెళ్ళండి, నేనేం అనుకోను. కాకపోతే ప్రతి ఒక్క దరఖాస్తు తీసుకునే వెళ్తాను నేను ఇక్కడ నుంచి. ఓకేనమ్మా, thank you. జై హింద్.
వాళ్ళ కొట్టలు కాదు, వాళ్ళు మొత్తం దిగన ఆ బుర్రలు కూడా కట్టవు.